అదే సార్, ఇక్కడ మనకి ఫార్మా ఇండస్ట్రీలో చాలా ఇదైపోయింది. మినిమం
ఇస్తాను.
మినిమం Rescue కూడా
Relax relax.
తీరే
తర్వాత అది పెద్దదా చిన్నదా అని కాకుండా ప్రమాదం జరగకముందు పాటించాల్సిన ప్రోటోకాల్స్ ఏవి కూడా పాటించడం అనేది జరగట్లేదు.
వైట్ తీరే
మాకు నాకు కూడా ఇక్కడ మీరే కాదు, మీరే కాదు
అది ఈ ఒక్క ఈ ఒక్క కంపెనీ కాదు, ఏ ప్రతి కంపెనీలో కూడా జరుగుతుంది అది.
మీరే కాదు నా ఒపీనియన్ కూడా అదే.
బాగా ఉన్నాయి కదా
మనందరం మీటింగ్లో కూర్చున్నప్పుడు టోటల్లీ మనం ఏంటేంటి కావాలి, ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, సేఫ్టీ మెథడ్స్ ఏం తీసుకోవాలి, ఏ విధమైన ప్రమాణాలు పాటించాలి, ఇవన్నీ మనం మాట్లాడదాం. అవన్నీ పాటించడానికి తప్పకుండా సంబంధిత శాఖలు కూడా ఇన్వాల్వ్ చేయాలి.
సార్, ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఇంతవరకు అక్కడ లీక్ అయిన గ్యాస్ ఏంటనేది కూడా తెలియదు. ఇక్కడ డాక్టర్స్కి తెలియదు, అక్కడ మేనేజ్మెంట్కి తెలియదు, ఇక్కడ ఎవరో వచ్చిన రిప్రజెంటేటివ్స్ కూడా తెలియదు. ఏ గ్యాస్ లీక్ అయింది, కార్బన్ మోనాక్సైడ్ లీక్ అయిందా, అమోనియా లీక్ అయిందా, హైడ్రోజన్ లీక్ అయిందా, ఏ గ్యాస్ లీక్ అయిందో కూడా తెలియజేయలేకపోతే ఎలా?
అదే అదే కదా ఇప్పుడు పడుతున్న బాధలన్నీ కూడాను.
అంటే అట్లీస్ట్ మీరు
ఇప్పుడు
సార్ ఈవెన్ వాళ్ళ వైఫ్లతో కూడా మాట్లాడడం కూడా మేనేజ్మెంట్ రాలేదు సార్ ఇప్పటి వరకు.
వచ్చారు, పది మందిని తీసుకెళ్లారు, లోపలికి పంపండి, వాళ్ళ వైఫ్లు కూడా లోపలికి పంపించట్లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు లోపలికి పంపించట్లేదు.
లోపల పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అటెండీస్ వైఫ్స్ ఉన్నారు,
లేదు, ఒక ఆయన వైపు లోపలే ఉంది,
ఉంది, ఒక ఉంది.
లేదు, ఎవరు లేరు, వాళ్ళు ఉంటే
మాట్లాడలేదు సార్ వాళ్ళతో కూడా
అలాగే
ఇక్కడే ఉన్నారు,
మేనేజ్మెంట్.
ఉండదు. నేను చెప్తా డాక్టర్,
ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు,
అనే
నేను అది చెప్తాను.
ట్రీట్మెంట్ అయిపోద్ది, డాక్టర్ ట్రీట్మెంట్ గవర్నమెంట్ ట్రీట్మెంట్ కాదు.
అనే సేమ్ వాయిస్ ఇచ్చినాం.
పంపించట్లేదు ఎవరు. నేను వచ్చాను, నేను కూడా పంపించలేదు.
డాక్టర్ గారు ఆయన మన ఇన్ఛార్జ్ చీఫ్కి చెప్పండి, ఫ్యామిలీ మెంబర్ అందరిని ఒకసారి కాకపోయినా ఒక్కొక్కరు ఒకసారి
కావాలి
ఒక్కొక్కరిని పంపించమంటున్నాం.
పంపించండి.
ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పంపిస్తున్నాం సార్.
నేను ఒకటే చెప్తున్నాను, ఫ్యామిలీని కూడా లోపల పంపించకపోతే అన్రెస్ట్ వస్తుంది, ఎలా ఉన్నారో తెలియని ఆందోళన వస్తుంది.
ఆందోళన, అనవసరమైన అనుమానాలు.
నేను ఒకటే చెప్తున్నాను, నేను అలా మళ్ళీ కంప్లైంట్ వచ్చింది అంటే మాత్రం నేను ఊరుకోని చెప్తాను.
లేడీస్ పంపించ
ఫ్యామిలీలో ఒకసారి పంపిస్తున్నాం సార్. చూడడానికి వచ్చిన మాత్రం అలా చేయను.
అరే నేనే వద్దన్నాను కదా, నాతో పాటు వచ్చిన వాళ్ళని బయట పెట్టి
అదే సార్, అదే.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మేము ఉన్నాం, మేము హ్యూమన్ రైట్స్ నుంచి వచ్చాం, ఎక్కడి నుంచో ఒక మనిషిని పంపిస్తే ఏమైంది?
వెళ్ళాను. అదే మాకు కూడా మాకు కూడా మెడికల్ నాలెడ్జ్ ఉంది. ఐసీలోకి వెళ్ళి అంతమందిని ఇబ్బంది పెట్టే పని మేము చెయ్యం, వాళ్ళ ఫ్యామిలీని పంపించాం.
పంపిస్తాను సార్.
మేము చూస్తే కొంత మేము కూడా రిజల్ట్ చెప్తాం కదా,
సేమ్ వాయిస్ ఇచ్చాను. సేమ్ ఇది ఇచ్చాను నేను లైట్
అదే సార్, అదే అంటున్నాను మేము.
మీరు చూడకపోతే ఎలా?
ఓకే.
Thank you sir.
Lupin pharma company Lupin pharma కంపెనీలో.